నవరాత్రుల్లో నాలుగవ రోజున లలితాదేవి అలంకారంలో అమ్మవారిని పూజిస్తారు. త్రిపురాత్రయంలో లలితాదేవి రెండవ శక్తి. దేవి ఉపవాసాలకు ముఖ్య దేవత. త్రిగుణాతీర్థమైన కామేశ్వర స్వరూపంలో నాలుగవ రోజున దర్శనమిస్తుంది. లక్ష్మీ సరస్వతులు ఇరువైపులా నిలబడి వింజామరలు విసురుతుండగా శ్రీ చక్ర అధిష్టాన శక్తిగా కొలువు తీరుంది. చెరుకుగడ విల్లు ధరించి భక్తులకు వరాలిస్తుంది. లలితాదేవి విద్యాస్వరూపిణి, మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. దేవి అనుగ్రహం కోసం సువాసిని పూజ చేయాలి. సమస్త సుఖాలు ప్రసాదించే శక్తి స్వరూపిణి లలితాదేవి. త్రిపుర సుందరి లేదా మహాత్రిపుర సుందరి రూపాలలో ఒక మహావిద్యాలయాలలో ఒక స్వరూపం. సాక్షాత్తు ఆది పరాశక్తి ముల్లోకాలకు సుందరి కావున త్రిపుర సుందరి అంటారు. పదహారేళ్ల వయసు కల పదహారు వివిధ కోరికలు కలది. జ్యోతిష్య శాస్త్రరీత్యా చంద్రుడంటే తల్లి, తల్లంటే జన్మనిచ్చింది జగన్మాత. కాబట్టి జగన్మాత ఆరాధన ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది.
को मना
జగన్మాతే లలితాదేవిగా ఆశ్వయుజ మాసంలో పూజలందుకుంటుంది. ప్రతి ప్రాణిలో ఉండే శక్తే చైతన్య స్వరూపిణి ఆదిపరాశక్తి. వెయ్యి సార్లు జపించే శివ విష్ణువు నామాల కంటే ఒక్కసారి అమ్మని మనసారా ధ్యానిస్తే చాలు, ఆ తల్లి కరుణ అపారంగా లభిస్తుంది. అమ్మను పూజించిన వారికి ఎంతో మేలు కలుగుతుందని లలిత సహస్రనామాలలోని ఒక నామాన్ని స్మరించిన తల్లి దయను పొందే అవకాశం ఉంటుంది. ప్రతి స్త్రీమూర్తిని తల్లిగా భావించగలిగితే లలితాంబ కరుణ అనుభవంలోకి వస్తుంది. రావణుడి హనుమంతుడు జ్ఞానబోధన గావిస్తుంది. సీతాదేవి పరాశక్తి రూపమని, ఆమెను అవమానిస్తే లంక సర్వనాశనం అవుతుందని చెప్పడంతో అర్ధాంతరం ప్రతి స్త్రీని మాతగా గౌరవించాలని తెలిపాడు. లలితాదేవిని సర్వరూప సంధానం కలిగి మాతృధారాలు వర్షిస్తాయని భావిస్తారు.
बिनती करूं पैया बरूं जा।